ఏంటి కిచెన్ అనేది తింటానని అనుకుంటాను. ఒక ఇండియన్ హౌస్ వైఫ్ అయితే టేస్ట్ చూడాలంటే మంచి ప్లేస్ ఏంటిదంటే నాకు తెలిసి అయితే కిచెన్ అని అనుకుంటానా. ఈరోజు మా ఇంట్లో ప్రొద్దున పాలు వేడి చేస్తా అంటే పాలైతే పగిలిపోయినాయి. ఎప్పుడు పాలు పగిలినా కూడా ఇంట్లో పనీర్ బుర్జీ లేదంటే పనీర్ కర్రీ అయితే చేసుకుంటాం. ఈరోజు మాత్రం ఏంటిదంటే పనీర్ పరాటా చేయాలనిపించింది. చూడండి, పనీర్ పరాటాలు అయితే రెడీ అయినాయి. నమస్తే అందరికీ. ఈరోజు అయితే నేను మీకోసం ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అయితే చేసి చూపిద్దామని అనుకుంటున్నా. అది ఏంటిదంటే పనీర్ పరాటా. ఈరోజు మా ఇంట్లో ప్రొద్దున పాలు వేడి చేస్తా అంటే పాలైతే పగిలిపోయినాయి. ఎప్పుడు పాలు పగిలినా కూడా ఇంట్లో పనీర్ బుర్జీ లేదంటే పనీర్ కర్రీ అయితే చేసుకుంటాం. ఈరోజు మాత్రం ఏంటిదంటే పనీర్ పరాటా చేయాలనిపించింది, మీకు కూడా చేసి చూపించాలనిపించింది. అందుకే ఇప్పుడైతే నేను పనీర్ పరాటా చేస్తున్నా. దానికోసం ఏమేం కావాలో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తా. పరాటా కోసం అయితే నేను ఒక ఉల్లిగడ్డ, ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఫ్రెష్ కొత్తిమీరాకు. ఈ పనీర్ పరాటాకైతే మంచి టేస్ట్ రావాలంటే ఫ్రెష్ కొత్తిమీరాకు అయితే కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు నేనైతే ఈ మూడింటినైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తా. ఈ పరాటా కోసం అయితే నేను పిండి అయితే ముందే కలిపి అయితే ఉంచిన. ఈ పిండిని చూడండి, ఇంత ఈ సాఫ్ట్గా ఇట్లనైతే కలుపుకొని పెట్టుకోవాలి. మరీ గట్టి కలిపితే అసలు పరాటా లోపల నుంచి అయితే పన్నీర్ స్టఫింగ్ బయటకు వచ్చి పరాటా అయితే బాగుండదు. ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మాత్రం చాలా మెత్తగా మంచిగా ఉంటాయి పరాటాలు అయితే. ఇట్లా చిన్న చిన్నగానైతే అన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పన్నీర్ తురుములను అయితే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీరాకు, రుచికి సరిపడంత సాల్ట్, కారపొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసి అయితే అన్నీ మిక్స్ చేసి కలుపుకోవాలి. చూడండి, ఇవన్నీ కలిపిన తర్వాతనైతే ఇది ఎంత మంచిగా కనిపిస్తుందో. దీని లోపల నుండి వాసన కూడా మంచి వాసన వస్తుంది. అన్ని రకాల మసాలాలు మిక్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంతోనైతే పరాటా చేద్దాం. ఈ సైజు పిండి ముద్ద అయితే తీసుకుంటే పరాటా అయితే కరెక్ట్ సైజ్ వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. దీన్ని పూలతో చేసుకోవచ్చు, లేదంటే చేతితో కూడా చేసుకోవచ్చు. నాకైతే ఈ చేతితో చేయడమే అలవాటు, మీకు కూడా అదే చూపిస్తాను.
ఈ పనీర్ పరాటా అయితే మన హెల్త్కి అయితే చాలా మంచిది. ఇది ప్రోటీన్ రిచ్ కూడా. కనీసానికి వారంలో ఒక్క రోజైనా పన్నీర్ని అయితే ఏదో ఒక రూపంలో తీసుకుంటే మనకైతే ప్రోటీన్ లోపం అనేది అయితే శరీరంలో అయితే ఏర్పడదు. చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి ఆయిల్ అయినా వాడచ్చు, లేకపోతే నెయ్యి అయినా, లేదంటే బటర్ అయినా కూడా వేసుకోవచ్చు. నెయ్యి లేదా బటర్తో అయితే టేస్ట్ అయితే ఇంకా మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే నెయ్యి నూనెనే వేస్తాను. ఆ ఒకటి కాలేంత లోపు ఇంకొకటి కూడా వేసుకోవచ్చు. స్టవ్ అయితే సిమ్ము మీద పెట్టిన. ఈ పరాటాలను అయితే మరీ హై ఫ్లేమ్ లో అయితే పెట్టి కాల్చద్దు, ఎందుకంటే లోపల పన్నీర్ చాలా సాఫ్ట్ది కదా, పిండి అయితే పైన తొందరగా మాడిపోతుంది. అదే లో ఫ్లేమ్ లేదంటే మీడియం ఫ్లేమ్ లో పెట్టి కాల్చుకుంటే పరాటా మంచిగా కాలుతుంది, లోపల పన్నీర్ కూడా లైట్ గా కుక్ అయిపోయి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, పన్నీర్ పరాటాలు అయితే రెడీ అయినాయి. ఎంత మంచిగా కాలినాయో చూడండి. టేస్ట్ ఎట్లుందో మీకైతే నేను తిని చూపిస్తా. ఏంది కిచెన్ అనేది తింటానని అనుకుంటాను. ఒక ఇండియన్ హౌస్ వైఫ్ కి అయితే టేస్ట్ చూడాలంటే మంచి ప్లేస్ ఏంటిదంటే నాకు తెలిసి అయితే కిచెన్ అని అనుకుంటానా. ముందైతే పరాటా టేస్ట్ చేసి చూపి తింటూ సూపర్ టేస్ట్ మంచిగా ఉన్నది. దీన్ని చట్నీతోనైనా తినచ్చు, లేకపోతే పెరుగుతోనైనా తినచ్చు, కానీ నాకు ఇట్లా వట్టిగా తినడమే ఇష్టం, అందుకే ఇట్లనే తింటాను. ఫ్రెండ్స్, ఇది ఇవాళ నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోల కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో కండి. Bye bye.